నేటి ఆధునిక కాలంలో బంగారమైనా అలవోకగా ఇవ్వొచ్చు, కానీ సమయం మాత్రం ఇవ్వలేం. అందుకే నెలలు, రోజులు పోయి గంటలు, నిమిషాలు లెక్కించుకునే స్థితిలో మనం ఉన్నామని ఆదిత్య వాకింగ్ అండ్ జుంబా డాన్స్ కోచ్ బి దేవి ప్రసాద్, వాకర్స్ ఇంటర్నేషనల్ PG గుప్తాలన్నారు. శుక్రవారం శ్రీకాకుళం నగరం PSNMH స్కూల్లో వారు మీడియాతో మాట్లాడుతూ, శనివారం సాయంత్రం 5 గంటలకు వరల్డ్ వైడ్ వర్కౌట్స్ వారి సూచనల మేరకు జుంబా డ్యాన్స్ ఆధ్వర్యంలో శ్రీ ఫంక్షన్ హాల్లో లైవ్ వర్కౌట్స్ నిర్వహించడం జరుగుతుందన్నారు. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కోసం వరల్డ్ వైడ్ ఇది లైవ్లో చేయటం జరుగుతుందన్నారు. ఇందులో సుమారు 200 మంది పాల్గొంటున్నారు. ఆసక్తి కలిగిన వాళ్ళు రావచ్చని, దీనికి ఎటువంటి రుసుములు తీసుకోవటం జరగదన్నారు. ఈ పరిస్థితులలో రోజు ఓ అరగంట సమయం మనం దీని మీదైనా ఖర్చు పెట్టాలంటే లాభమేంటి, ప్రతిఫలమేంటి అని ఆలోచిస్తున్నాం. అయితే వ్యాయామం మీద వెచ్చించే ప్రతి నిమిషం మనకు అసమానమైన ఫలితాలు అందిస్తోందని అధ్యయనాల్లో స్పష్టంగా తేలిందన్నారు. గుండెపోటు, పక్షవాతం వంటి పెద్ద పెద్ద జబ్బులు రాకుండా నివారించుకోవటానికే కాదు, దైనందిన జీవితం హాయిగా గడిచిపోవటానికి కూడా వ్యాయామమే సరైన మార్గమని పరిశోధకులు చెబుతున్నారు. ఆరోగ్యవంతమైన, ఉత్సాహకరమైన జీవన విధానానికి సమతుల్య పౌష్టికాహారం ఎంతో మంచిదని పేర్కొన్నారు. మంచి ఆరోగ్యం అనేది రోజు తినే ఆహారంపై ఆధారపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ సాయికృష్ణ, secretary B Garaiah, treasurer B Ramakrishna, ఉపాధ్యక్షులు K Panda, jolly walker Sriramamurthy, wellness coach Patnala Kiran, T Srinivas, walkers ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బత్తుల దేవి ప్రసాద్. నేను జుంబా డ్యాన్స్ కోచ్ని. PSN స్కూల్లో మా స్ట్రెంతే 125 మంది స్టూడెంట్స్ ఉన్నారు నాకు. వాళ్ళు కాక వాకర్స్ క్లబ్ సభ్యులు ఒక 100 మంది ఉన్నారు. అందరం కలిసి గిన్నీస్ బుక్ రికార్డు కోసం వరల్డ్ వర్కౌట్స్ రేపు శ్రీ ఫంక్షన్ హాల్లో చేస్తున్నాము. రేపు సాయంత్రం 5 గంటలకి అక్కడ లైవ్లో మనం లైవ్ చేస్తూ, లైవ్ చూస్తూ మనం లైవ్లో చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలందరూ హాజరవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
చాలా కృషి చేస్తున్నారు. మనం ఆయన చేస్తున్న ఈ కృషికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. అదేవిధంగా రేపు ఉదయం, రేపు ఈవినింగ్ వరల్డ్ ఫిట్నెస్ డే అనే కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఒక గిన్నీస్ బుక్ రికార్డు అత్యధికంగా మనం పాల్గొని అందులో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మన వాకర్స్ ఇంటర్నేషనల్ శ్రీకాకుళం జిల్లాలో కానీ శ్రీకాకుళం పట్టణంలో ఉన్న క్లబ్ సభ్యులందరూ మరియు ఈ జుంబా ట్రైనీస్ కూడా అక్కడికి పాల్గొని 30 నిమిషాలు మాత్రమే జరుగుతుంది కాబట్టి అత్యధికంగా హాజరై ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను. ఏది చేసినా సరే మన ఆరోగ్యం కోసమే ఆయన తపన పడుతున్నాడు కాబట్టి మన వంతు సహాయ సహకారం.